హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే తల్లుల ఖాతాలో నిధులైతే విడుదల కాబోతున్నాయి ఫ్రెండ్స్. thalliki vandanam పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పటి నుంచో చెప్తున్న పదిహేను వేల రూపాయలు అయితే ఎట్టకేలకైతే రేపు విడుదల చేయడం జరుగుతుంది. సో ఏ ఏ జిల్లాలకు ముందు పడతాయో, ఏ ఎవరెవరికి అకౌంట్లో పడతాయో ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రేపు జూన్ పన్నెండున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కానుంది. ఈ సమయంలోనే సూపర్ సిక్స్లో ముఖ్యమైన thalliki vandanam అమలుపై నిర్ణయం అయితే తీసుకుంది. గతంలోనే ప్రభుత్వం పాఠశాలల రీఓపెనింగ్ సమయంలో thalliki vandanam అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చింది. సుదీర్ఘ కసరత్తు, వివరాల సేకరణ తర్వాత రేపు గురువారం అంటే పన్నెండవ తారీఖు ఈ పథకం కింద లబ్ధిదారులకు నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. కొత్తగా ఇంటర్ చదివే విద్యార్థులకు ఈ పథకం అయితే వర్తింపజేస్తుంది. కొత్తగా అడ్మిషన్లు పొందే వారి విషయంలోనూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు పాఠశాల తిరిగి ప్రారంభం రోజునే ఈ నిధులను విడుదల చేస్తామని నిర్ణయించారు. ఈ పథకం అమలుపైన ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ఆయన ద్వారా సమాధానమైతే చెప్పారు. అందులో భాగంగా ఈ నిధులు విడుదల అమలుకు సంబంధించి తుది విధి విధానాలతో ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రేపే అకౌంట్లోకి డబ్బులు పడతాయి. thalliki vandanam అమల్లో భాగంగా అరవై ఏడు లక్షల మందికి పథకం నిధులు ప్రభుత్వం రేపు తల్లుల ఖాతాలో జమ చేయనుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి thalliki vandanam ఇస్తామని మేనిఫెస్టోలో హామీ మేరకు పథకంపై అమలైతే నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు పథకం వర్తిస్తున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇందుకోసం తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు రేపు ఉదయం పది గంటలకి ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఒకటవ తరగతిలో అడ్మిషన్లు పొందే పిల్లలు, అంటే ఈ సంవత్సరమే ఒకటవ తరగతి జాయిన్ అవుతున్న పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా thalliki vandanam అమలు చేస్తామని ప్రభుత్వం అయితే వెల్లడించింది. అంటే ఈ సంవత్సరం ఒకటవ తారీఖు జాయిన్ అవుతున్న పిల్లలు, అలాగే టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ వెళ్తున్న పిల్లలందరికీ కూడా వర్తింపు చేయాలని చెప్పి నిర్ణయించింది. అదేవిధంగా అడ్మిషన్లు పూర్తయ్యి డేటా అందుబాటులోకి రాగానే వారి తల్లుల ఖాతాలో నిధులు జమ చేయనున్నట్లు స్పష్టం చేసింది. అంటే కొంతమందికి ఇంకా అడ్మిషన్లో చేర్చకపోతే వాళ్ళు ఏమన్నా అంటే ఈ పథకం పడిన తర్వాత కూడా అకౌంట్ అడ్మిషన్లు అయితే జాయిన్ అయితే వాళ్ళ తల్లుల అకౌంట్లో కూడా వేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకం లబ్ధి పొందేందుకు కొన్ని ముఖ్యమైన పనులు చేయాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. thalliki vandanam డబ్బులు బ్యాంకులో జమ కావాలంటే విద్యార్థులు thalliki vandanam డబ్బులు బ్యాంకులో జమ కావాలంటే విద్యార్థులు మరియు వారి తల్లులు హౌస్ హోల్డ్ డేటా బేస్లోనే నమోదు చేసుకైతే ఉండాలి. అలాగే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు అయితే చెప్తున్నారు. హౌస్ హోల్డ్ డేటా బేస్లోనే నమోదు చేసుకోకపోతే చేసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే thalliki vandanam నిధులు బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే విద్యార్థులు తల్లులు బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే అకౌంట్లో డబ్బులు జమ కావని అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనుసంధానం చేసుకొని ఉండాలి. ఆధార్తో లింక్ చేసుకోకపోతే వెంటనే అనుసంధానం చేసుకోవాలని లబ్ధిదారులకు అధికారులు అయితే సూచిస్తున్నారు. ఎన్పిసిఐ లింక్ కోసం బ్యాంకు వెళ్ళాలని, స్టేటస్ చెక్ చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవ కేంద్రాల్లో చెక్ చేసుకోవచ్చని సూచిస్తున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా ఉంటేనే పూర్తి thalliki vandanam డబ్బులు అకౌంట్లో జమ అవుతుందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు పక్కాగా ఉంటే రేపైతే పన్నెండవ తారీఖు అకౌంట్లో డబ్బులైతే జమ కావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న thalliki vandanam పథకం అయితే రేపైతే ప్రభుత్వం అకౌంట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వాళ్ళందరికీ అయితే తల్లుల అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించడం జరుగుతుంది. సో మీకు ఎవరికి thalliki vandanam వస్తుందో రాదో కింద అయితే నాకు కామెంట్ చేయడం. సో the government నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, thalliki vandanam మాత్రం రేపు ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది.